పావనం.
మద మమ జీవనమే పావనం.
నిదప పమ సమ్మప్ప జీవనమే పావనం.
సని ద ప the the ని ద ని ప ప ద ప ద బ మ ప మ ప మ ప మ స.
ససమ్మ సని దని ని సని ద ప ద ని ద ప మ స స మ మ ప.
జీవనమే పావనం ఈ భువి సంతత సంతోష సందాయిని గాన జీవనమే పావనం.
ప్రభు,
ఏమిటి?
మన్నించండి ప్రభు. KANAKA DURGA DEVI సహస్రనామార్చనకు సర్వం సిద్ధంగా ఉంది. తమరు దయచెయ్యాలి. పూజా సమయం మించిపోతుంది.
ఆచార్యవర్య, మాత పూజను మీరే పూర్తి చేసి మాకు ప్రసాదం పంపించండి.
అదేమిటి ప్రభు, పూజకు దంపతులు ఇద్దరూ దయచేయాలి. మహాపర్వదినం, వంశానుక్రమంగా వస్తున్న ఆచారం కాదనకండి ప్రభు. ఒక్క క్షణం తీరిక చేసుకుని దయచేయండి.
ఎలా రమ్మంటారు చెప్పండి? మంచి రసవత్తరమైన సన్నివేశాన్ని రసాభాసం చేశారు. ఏకాగ్రత లేని చిత్తంతో పూజించి ఏం ప్రయోజనం? వెళ్ళండి, మా పేరున అర్చనలు ఆరాధనలు మీరే జరిపించండి.
ప్రభు,
వెళ్ళండి.
మహాప్రసాదం.
నాథ, ఏమిటి విచిత్ర ప్రవర్తన? ఎన్నడూ లేనిది ఈనాడు నాస్తికుని వలె మాట్లాడి కనకదుర్గ తల్లికి మహాపచారం చేశారు.
<laughs> అపచారం ఎన్నటికీ కాదు. నిన్ను విడిచి నేను వెళ్ళగలను? 12 ఏళ్ల తరువాత మన తొలి ప్రేమ ఫలం నీలో పెరుగుతూ ఉంది. నిండు చూలాలి వీరకుమారుని కనబోయే వీరమాత నా జీవానికి. నిన్ను విడిచి నేను వెళ్ళగలను?
నిజమే, కానీ ఆ తల్లి ఆదిశక్తి
కాదు. లోకంలో ఉన్నది ఒకే ఒక శక్తి, అదే ప్రేమ అనురాగం. తుమ్మెదను పువ్వును, భూమిని ఆకాశాన్ని, హృదయాన్ని హృదయాన్ని కలిపేది ఆ ప్రేమే. ఆ ప్రేమ ప్రతాపం వల్లనే తుమ్మెద పాడుతుంది, నెమలి ఆడుతుంది, మేఘం గర్జిస్తుంది.
అదిగో విన్నావా? విరహం భరించలేక ప్రేమతో తన ప్రేయసిని పిలుస్తున్న మగనక్క కూత.
మగనక్క కాదు ప్రభు, ఆడనక్క. కళ్ళు వీడని తన కూనల్ని వెదుకుతూ ప్రేమతో పిలుస్తుంది.
కాదు, ముమ్మాటికి కాదు, అది మగనక్క.
కాదు, ఆడనక్క.
అయితే పందెం, అది ఆడనక్కైతే నేను రాజ్యాన్ని విడిచి అరణ్యాలకు వెళతాను, మగనక్కైతే నువ్వు వెళతావా?
తమరు వెళ్ళమంటే తప్పకుండా వెళ్తాను ప్రభు.
ఆ మాట మీదే నిలబడాలి. ఆడదైతే నేను, మగదైతే నీవు అరణ్యాలకు వెళ్ళవలసిందే. ఎవరక్కడ? ఉద్యానవనంలో నక్క కూసింది, తక్షణం వెళ్ళి పట్టుకురమ్మనమని చెప్పండి.
ప్రభు, ఏదో పరిహాసానికి వాదాలాడినంత మాత్రాన తమరింత ఆవేశంతో రెచ్చిపోవడం భావ్యమా?
పరిహాసమా? ఎంత మాత్రమూ కాదు, సత్యాసత్య నిరూపణ. నీ మాట నిజమైతే నేను, నా మాట నిజమైతే నీవు అరణ్యాలకు వెళ్ళక తప్పు.
ప్రభు, ప్రభు! చిలికి చిలికి గాలివాన్లా మారేలాగుంది. అనుకున్నంత పని చేస్తారు. తల్లి, నీ పాదాల్ని నమ్ముకున్నారు. ఏ ఆపద రాకుండా కాపాడు తల్లి. తల్లి, ఎలాంటి పరీక్ష విధించావమ్మా? ఆ నక్క ఆడదే అయితే వారు తప్పకుండా రాజ్యం త్యాగం చేసి వనవాసాలకు పోతారు. వారు కష్టాలు పట్టడం నేను బ్రతికుండగా చూస్తూ భరించలేను. ఆ నక్క ఎంత మాత్రం ఆడది కాకూడదు, ఎంత మాత్రం ఆడది కాకూడదు. అది ఆడనక్క మగనక్క?
అడదేనమ్మా.
అయితే దాన్ని వెంటనే అడవుల్లో విడిచి ఒక మగనక్కను తీసుకురండి. వెళ్ళండి.
అబ్బాబోయ్, మహారాజు గారికి తెలిస్తే మా ప్రాణాలు పోవు.
నేనున్నానుగా, మీరేం భయపడకండి. ఇదిగో దీన్ని తీసుకువెళ్ళండి. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు సుమా.
చిత్తమమ్మా.
మగనక్కేనా? మగనక్కేనా? అవును ప్రభు. <laughs> బావగారు, మగనక్కే. మహారాణి, గెలుపు మాదే, గెలిచేశాం. గాంధారంతో ప్రారంభమైన అరుపు పంచమం మీద నుంచి నిషాదం దాటి పైషజ్యమం వారి దైవతం దగ్గర ఆగిపోయినప్పుడే అనుకున్నాం మగనక్కని. ఇదిగో అచ్చంగా మగనక్కే. ఏమంటావు మహారాణి, ఎవరిది గెలుపు?
తమరిదే ప్రభు.
ఎవరోడిపోయారు?
నేనే ఓడిపోయాను ప్రభు.
<laughs> ఒప్పుకున్నావన్నమాట. అయితే ఆలస్యం ఎందుకు? బావగారు, మీ సోదరుని తక్షణం అరణ్యాలలో విడిచిరండి.
ప్రభు, ఏమన్నారు? మహారాణిని అరణ్యాల్లో విడిచి రావాలా?
అవును, మహారాణి ఓడిపోయింది. అనుకున్న ప్రకారం అరణ్యానికి పోవాల్సిందే కదూ.
అవును ప్రభు.
ప్రభువులు పరిహాసం చేస్తున్నట్లున్నారు.
పరిహాసమా?
కాకపోతే మరేమిటి మహాప్రభు, ఎక్కడో నక్క కూసిందని అది ఆడదా మొగదా అన్న పంతాల, పైగా ఇంత విచిత్రమైన పందెమా?
అవును, విచిత్రమే. అందుకు మా రాణి అంగీకరించింది, మేము సమ్మతించాం. మధ్య మీ అభ్యంతరం ఏమిటి?
ఏమీ లేదు, కూత కూసింది ఈ నక్కేనా అని.
అనవసర ప్రసంగం. మా గెలుపు మీ అందరికీ కంటగింపుగా ఉన్నట్టుంది. మా మాటకు ఎదురు చెప్తే సహించం. తక్షణం మహారాణి నగరం నుంచి సాగనంపండి.
ప్రభు.
అన్నయ్య, ఇదంతా నా నుదుటి వ్రాత. కానున్నది కాక మానదు. విచారించకండి అన్నయ్య, రాజాజ్ఞ నెరవేర్చండి,
అమ్మా,
నెరవేర్చండి అన్నయ్య.
అమ్మా.
వస్తావు తల్లి. ఇంత కసాయి పనిచేసిన ఈ చేతులతో నమస్కారం పెట్టు. వస్తావు, వస్తావు.
తల్లి కనకదుర్గ.
తాత్కాలిక కోపోద్రేకానికి లోబడి విజయోత్సాహంలో పడి వివేకం విస్మరిస్తారా? విచక్షణ విడిచి ఇంత ఘోర కిరాత కృత్యం చేస్తారా?
అమాత్యవర్య,
ఎవరి కోసం, ఎవరిని మెప్పిద్దామని చేశారు ఈ ఘనకార్యం?
ఎవరూ హర్షించరు. చివరకు భగవంతుడు కూడా మెచ్చడు.
ఆపండి, ఆపండి. నేను వినలేను, నేను వినలేను. మీకంటే తీవ్రంగా ఘోషించే నా అంతర్వాణినే వినలేక నేను బాధపడుతున్నా. ఎంత పని చేశాను, ఒక్క ఘడియ కూడా ఎడబాటు లేక బహిప్రాణంగా ఎంచుకునే నా సౌభాగ్యలక్ష్మిని ప్రభు పన్నెత్తి ప్రతివచనం పలకలేని ఉత్తమ ఇల్లాలి, ఎండ కన్నెరుగని అతి సుకుమారుని అడవులకు పంపించి నా జీవితాన్ని అంధకార బంధురం చేసుకున్నాను.
బావగారు,
నా జీవితాన్ని అంధకార బంధురం చేసుకున్నాను బావగారు.
ప్రభు, చేతులు కాలిన తర్వాత విచారించి ఏం ప్రయోజనం? కనకదుర్గాదేవి పూజ తిరస్కరించారు, ఆ మాతకు అపచారం చేశారు. దాని ఫలితమే ఈ గ్రహచారం.
అమ్మా పరమేశ్వరి, జగన్మాత, ఎంతటి కఠోర పరీక్షలో పడవేశావు తల్లి. అపరాధం తల్లి, అపరాధం. నిన్ను నిరాకరించి తూష్ణీభావంతో తోలనాడాను. కన్ను నుండి గ్రుడ్డివాడనై ద్రోహం చేశాను తల్లి, ద్రోహం చేశాను. బావగారు, నా రాణిని వెతకాలి. వెతికి తీసుకువచ్చి ఆ త్రిలోకాల తల్లి పాదాల మీద పడి సతీ సమేతంగా క్షమాపణ వేడుకోవాలి. అంతవరకు నా మనస్సుకు శాంతి లేదు. నేను వెళుతున్నాను.
ఆవేశపడకండి బావగారు, ఈ మాత్రపు కార్యానికి తమరే స్వయంగా వెళ్ళాలి. మేమంతా లేము. వెళ్ళిన భటుకు తిరిగి రాగాని.
వీల్లేదు, నేనే వెళతాను. మీ సోదరి ఏ లోకంలో ఉన్నా సరే వెతికి తీసుకువస్తాను. నా రాణి నా కంటబడే వరకు నిద్రాహారాలు విసర్జిస్తాను. నా రాణి నా కంటబడితే నేను తిరిగి ఈ కోటలో కాలు పెడతాను. అంతవరకు రాజ్యభారం నీది. ఏది నా పంచకళ్యాణి? ఏది?